ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మీ లలిత సాగర్ గురువారం నాడు ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల కేంద్రమైన కురిచేడులో గురువారం దర్శి రోడ్డులో గల శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయం వద్ద ఉదయం పది గంటలకు పూజా కార్యక్రమం నిర్వహించి అక్కడి నుంచి ర్యాలీగా బస్టాండ్ సెంటర్ వరకు వచ్చారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ గొట్టిపాటి కుటుంబం దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారని, ఎన్నో ప్రజాసేవలు చేశామని, గొట్టిపాటి వారసత్వం మీ ముందుకు వచ్చారని తనను ఆశీర్వదించాలని కోరారు. దర్శి నియోజకవర్గంలో నలభై ఏళ్లుగా తాగునీటి సమస్య ఉందని, గ్రామీణ ప్రాంత ప్రజలు తాగునీటి సమస్యతో కొట్టుమిట్టాడుతున్నారని, తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంటింటికి తాగునీరు అందిస్తామని, అలాగే రైతులకు సాగునీరు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. అనంతరం సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. తమ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి తనను ఒంగోలు ఎన్డీఏ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు. అనంతరం కురిచేడులో ఏర్పాటైన నూతన టీడీపీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నెమలయ్య, కాట్రాజు నాగరాజు, మొగల్ మస్తాన్వలి, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, గడ్డం బాలయ్య, గంధం గురునాథం, పెద్దిరెడ్డి, కిలారి కొండయ్య, మండల టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీని మీ భుజస్కంధాల పైన కార్యకర్తలు మోస్తూ వచ్చారు. ఇంత బలంగా ముందుకు నడిచింది అంటే అది మీ వల్లనే. ఇదే ఉత్సాహం మీరు చివరి వరకు కొనసాగించాలి. మా గొట్టిపాటి కుటుంబం దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. వారు చేసిన సేవలు మా తాతగారు హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. ప్రజల మనసులోనే ఉంటారు ఎప్పుడు. ప్రజా పాలనే వాళ్ళ ధ్యేయం. నేను వాళ్ళ వారసురాలిగా మీ ముందుకు వచ్చాను, మీ కుటుంబ సభ్యురాలిగా మీతో ఉండడానికి వచ్చాను. నలభై ఏళ్ళుగా ఇక్కడ పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యను మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నిర్మూలిస్తాము. చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి కుళాయి పంపు హామీ ఇచ్చారు. అలాగే రైతులకు సాగునీరు, చదువుకునే వాళ్ళకు మెరుగైన విద్యా అవకాశాలు, ఇక్కడ ఎటువంటి వైద్య సదుపాయాలు, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు. ఒక మంచి గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభుత్వ సహాయంతో, అలాగే మా సొంత హాస్పిటల్ ఇక్కడే నిర్మిస్తాము. పేద పేద మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందిస్తాము. రవాణా రంగంలో అభివృద్ధి చేస్తాము. ఒక పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తే ఇక్కడ యువత ఎంతో మంది చదువుకొని ఉద్యోగం లేకుండా నిరుద్యోగ యువత ఉన్నారు మన నియోజకవర్గంలో. వారందరికీ సొంత గడ్డపైనే ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. మీ అందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడాలి. బాబు గారి పథకాలను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు, మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతుకు ఇరవై వేల ఆర్థిక సహాయం, చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి నెల సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, పెన్షన్ నాలుగు వేలు, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి, ఇలాంటి పథకాలన్నీ మనకి అందుబాటులో ఉంటాయి. మీ అమూల్యమైన ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేయడానికి అందరూ సిద్ధమవ్వండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ అమ్మాయిగా ఇక్కడే ఉండి ప్రజాసేవ చేసుకుంటానని నేను మాటిస్తున్నాను. ధన్యవాదాలు.